Kavali MLA Daggumati Venkatakrishna Reddy చేతుల మీదుగా తెలుగుదేశం పార్టీ శాశ్వత సభ్యత్వాలను ఇద్దరు TDP నేతలు తీసుకోవడం జరిగింది. కావలికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత గుంటుపల్లి రాజకుమార్ చౌదరి సతీమణి గుంటుపల్లి శ్రీదేవి, ఆర్యవైశ్య నేత తిరువీధి ప్రసాదులు MLA Daggumati Venkatakrishna Reddy చేతుల మీదుగా తెలుగుదేశం పార్టీ శాశ్వత సభ్యత్వం తీసుకోవడం జరిగింది. కావలి MLA Daggumati Venkatakrishna Reddy తిరువీధి ప్రసాద్కు స్వయంగా శాశ్వత సభ్యత్వాన్ని అందజేయగా, గుంటుపల్లి శ్రీదేవికి సంబంధించిన శాశ్వత సభ్యత్వాన్ని ఆమె భర్త రాజకుమార్ చౌదరి చేతికి అందజేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ శాశ్వత సభ్యత్వానికి ₹1,00,000 నిర్ణయించిన విషయం తెలిసిందే. ఈ ₹1,00,000 చెల్లించి వీరిద్దరూ శాశ్వత సభ్యత్వం తీసుకోవడం జరిగింది.
Sir, sir.
కార్తీక్ కూడా ఉంది.
Sir, sir, sir. ఒక్క నిమిషం సార్.
ఓకే.
Okay sir.